దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 145:19 వచనాన్ని ధ్యానిద్దాం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ఆశలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరికను దేవుడు నిశ్చయముగా తీర్చువాడై ఉన్నాడు. ఆశగొన్న ప్రాణమును నేను తృప్తిపరచెదను అని యేసు ప్రభు తెలియజేసినాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, మానవుని ఆశను తీర్చువాడు దేవుడు. మానవుని ఆశ మానవుడు తీర్చుకోకపోవచ్చు, కానీ దేవుడు ఆ ఆశను తీర్చేవాడు. దేవుని బిడ్డలారా, కొన్ని ఆశలు మనమే తీర్చుకోవచ్చు, కానీ కొన్నిటిని తీర్చుకోలేం. దేవుని సహాయము నిశ్చయముగా మనకు అవసరం ఉంటుంది. అప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆశగొన్న ప్రాణమును తృప్తిపరచదని అన్నాడు. యెహోవా యందు దేవుని బిడ్డలారా భయభక్తులు గల వారి కోరిక ఆయన తీర్చును. నిజముగా ఎవరి కోరిక తీరుస్తాడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కోరికను ఆయన తీరుస్తాడు. నీవు ఏ కోరిక కలిగి ఉన్నా అది దేవుని చిత్తానుసారమైనదైతే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నిశ్చయముగా ఆ కోరిక తీర్చబడును. నీ ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు. అటు కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.